నమస్తే. ఈరోజు తెలంగాణలో ఎక్కడ చూసినా ఒక విషయం చాలా హైలైట్ అవుతుంది. మన తెలంగాణ కాకుండా పక్క రాష్ట్రం ఆంధ్రలో కూడా ఒక విషయం బాగా హైలైట్ అవుతుంది. అదే బెట్టింగ్ యాప్స్కి సంబంధించి దాన్ని ఎవరైతే ప్రమోట్ చేసారో ప్రమోట్ చేసిన వాళ్ళని అందరి మీద కేసులు పెడుతున్నామని చెప్పేసి కేసులు కూడా పెడుతున్నారని చెప్పేసి మనకు ఒక విషయం తెలిసింది. అయితే ఇప్పటికే చాలామంది ఎవరైతే యూట్యూబర్స్, ఫేమస్ యూట్యూబర్స్ ఉన్నారో కొందరు దాంట్లో బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసిర్రు అని చెప్పేసి వాళ్ళ మీద చాలామందిని వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ అయింది, కేసులు కూడా పెడుతున్నామని చెప్పేసి అనుకుంటూ పోలీసు వాళ్ళు కూడా మనకు చెప్పడం జరిగింది. అయితే మేము ఇక్కడ ఒకటి చెప్పాల్సింది ఏంటంటే, గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి బెట్టింగ్ యాప్స్ మీద ప్రమోషన్ జరుగుతూ వచ్చినాయి. ఇన్ని సంవత్సరాల నుంచి ఊరుకున్న ఈ పోలీస్ వ్యవస్థ ఇప్పుడు మాత్రమే ఎందుకు దీని మీద ఫోకస్ చేసింది? ఎప్పుడైతే ఇది స్టార్ట్ అయిందో అప్పుడే దాని మీద ఫోకస్ చేసి అక్కడికక్కడే క్లోజ్ చేసి ఉంటే ఇప్పటి వరకు ఇక్కడికి వరకు వచ్చేది కాదు. ఇంకొకటి ఏంటంటే, గత వారం పది రోజుల నుంచి చిన్న చిన్న యూట్యూబర్స్ మీద మాత్రమే కేసులు పెట్టుకుంటూ వచ్చిన పోలీస్ వ్యవస్థ ఇప్పుడు కొత్తగా కొందరు సినీ ప్రముఖుల మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ చేసిన కేసులు పెట్టినామని చెప్పేసి అంటారు. అంటే దీనికి అర్థం ఏంటంటే, మేము అందరినీ సమానంగా చూస్తున్నాం, ఎవరిని వదులుతలేము, ఇక వీళ్ళ మీద కేసులు పెట్టినాం, వీళ్ళ మీద కూడా కేసులు పెట్టినామని చెప్పేసి చెప్పుకొచ్చి రేపు దాన్ని నీరు గార్చే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగానే కనిపిస్తుంది తప్ప ఇక్కడెక్కడ పకడ్బందీ చర్యలు తీసుకుంటారు అన్నట్టు ఏం కనబడట్లేదు. ఇంకొకటి, అసలు బెట్టింగ్ యాప్స్ని తెలంగాణలోకి అలౌ చేస్తుంది ఎవరు? అసలు సైట్లలోకి కానీ ప్లస్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోకున్నా కానీ వాటిని ఏ రకంగా రాణిస్తున్నారు? మరి తెలంగాణ ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ప్రమేయం లేనిది బెట్టింగ్ యాప్స్ దేశంలో కానీ సైట్లో కానీ ఎందుకు వస్తున్నాయి? రేవంత్ రెడ్డి గారు చెప్తారు కదా, మన పెద్ద సైబర్ వ్యవస్థ అంటే మన చాలా పెద్ద వ్యవస్థ, ఎటువంటి అయిన వాటినైనా సరే మనం అడ్డుకోగలుగుతామని చెప్పేసి అంటారు కదా. మరి రేవంత్ రెడ్డి గారు మరి దీని మీద మీరు ఏం చేస్తున్నారు? ఇంకొక విషయం అడగాలనుకుంటున్నా, telangana prajasainyam సూటిగా అడుగుతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని. ఇంత బెట్టింగ్ యాప్స్ ద్వారా ఇంతమంది నష్టపోయి చాలామంది పేదవాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు ఈ బెట్టింగ్ యాప్స్లో పెట్టి చనిపోయిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు కోల్పోయి. మరి ఇంత జరుగుతున్నా కానీ నేను ప్రజాపాలన చేస్తున్నా, ప్రజల సమస్యలపైన పోరాడతా అని చెప్పేసి అంటున్నా రేవంత్ రెడ్డి గారు మరి మీడియా ముందుకు వచ్చి ఒక్క స్టేట్మెంట్ ఎందుకు ఇస్తలేరు? బెట్టింగ్ యాప్ ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళ మీ కేసులు ఉంటాయి, బెట్టింగ్ యాప్లలో ఎవరు డబ్బులు పెట్టద్దు, నష్టపోవద్దు అని చెప్పేసి ఒక చిన్న స్టేట్మెంట్, ఒక ఐదు నిమిషాలు కూర్చొని ఒక ఐదు నిమిషాలు స్టేట్మెంట్ ఎందుకు ఇస్తలేరు? ఎన్నో విషయాల గురించి మాట్లాడతారు కదా, కేసీఆర్ అది మాట్లాడిండు, కేటీఆర్ ఇట్లా మాట్లాడిండు, హరీష్ రావు అది తిట్టిండు, ఆయన అట్లా అన్నాడు, లేకపోతే బీజేపీ వాళ్ళు ఇట్లా మాట్లాడారు అని చెప్పేసి అంటావు కదా. ఇట్లాంటి వీటి మీద ఒక ఐదు నిమిషాలు మాట్లాడడానికి మీకు టైం దొరకట్లేదా? ఒక ఐదు నిమిషాలు బెట్టింగ్ యాప్స్ తెలంగాణలో బ్యాన్డ్ అయినాయి, వీటిని యూజ్ చేయొద్దు, వాటి వల్ల ఎవరు నష్టపోవద్దు, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తే జైలుకి వెళ్తారు, కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పేసి ఎందుకు చెప్పట్లేదు? ఇప్పటికీ ఇంతవరకు ఏ పోలీసు వాళ్ళు కూడా దీని గురించి <clears throat> స్పందించట్లేదు. కానీ ఆర్టీసీ ఎండి, మన తెలంగాణ ఆర్టీసీ ఎండి సజ్జనార్ గారు దీని మీద స్పందిస్తున్నారు. మరి ఆయనని ఎందుకు స్పందిస్తున్నాడు? మిగిలిన పోలీస్ వ్యవస్థ మొత్తం ఎందుకు స్పందించట్లేదు? డిఐజీ గారు కానీ, సిఎస్ గారు కానీ, పోనీ కనీసం మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు కానీ ఎందుకు మాట్లాడతలేరు? అరే ఒక్క స్టేట్మెంటు ఏదో ఎలక్షన్స్ టైంలో కానీ ఏమన్నా మీరు పథకాలు ప్రవేశపెడితే పేపర్ల నిండా అవే, హోర్డింగ్స్ నిండా అవే అడ్వర్టైజ్మెంట్స్ ఉంటాయి. ఒక్క అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి రావట్లేదా? ఒక్క అడ్వర్టైజ్మెంటు టీవీ ఛానల్లో కానీ హోర్డింగ్స్లలో కానీ పేపర్లలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే జైలు శిక్ష, బెట్టింగ్ యాప్స్ వాడద్దు, బెట్టింగ్ యాప్స్ వాడడం వల్ల నష్టపోతారు, అవన్నీ వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పేసి మీరు ఎందుకు చెప్పట్లేదు? ఫస్ట్ ఆఫ్ ఆల్ సైట్లలోకి వస్తున్న బెట్టింగ్ యాప్స్ని మీరు ఎందుకు నిరోధించలేకపోతున్నారు? దీని వెనుక మీకు ఏమన్నా వాళ్ళతో మీకు ఏమన్నా చీకటి ఒప్పందాలు, చీకటి సత్సంబంధాలు ఏమన్నా ఉన్నాయా? అందుకోసం మీరు చేయట్లేదా? మాకు అదే అనిపిస్తుంది, జనాలకు అదే అనిపిస్తుంది. గవర్నమెంట్ తలుచుకుంటే బెట్టింగ్ యాప్స్ నిరోధించడం ఎంత పెద్ద విషయం కాదు, ఆపేయచ్చు. మీరు ఫస్ట్ దాన్ని ఆపకుండా ఎవడైతే పాపం వాడి కడుపు తిప్పలకి వీడియోలు తీసుకొని యూట్యూబ్లో కింద మీద వాడి ఫేమస్ అయ్యి ఒక బెట్టింగ్ యాప్ని ప్రమోషన్ చేస్తే, నువ్వు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయడం వల్లనే పలానా క్యాండిడేట్ చనిపోయిందని చెప్పేసి ఇప్పుడు పోలీసు వాళ్ళు కేసు పెట్టడం, ఇది ఎట్లుందంటే పక్కన వైన్స్ పెట్టి తాగొచ్చినోడిని ఇక్కడ నిలబెట్టి మీరు చలాన్ వేస్తున్నట్టు ఉన్నది. మీరు మీ ప్రభుత్వాలు చేస్తున్నాయని అంతే. నువ్వు వాడు తాగు, ఈడొచ్చి చలాన్ కట్టు, నువ్వు బెట్టింగ్ ప్రమోషన్ చెయ్యు, మళ్ళీ మా చేతితో కేసులు పెట్టుకో, మాకు డబ్బులు ఇయ్యు, మీరు కోర్టు చుట్టూ తిరుగు, లేకపోతే ఎన్నో కొన్ని డబ్బులు ఇచ్చేస్తే మేము క్లోజ్ చేస్తాం, పంపించేస్తాం. ఎక్కడికి వెళ్ళి ప్రభుత్వంకు పేరు హైలైట్ కావాలా, పెద్ద కావాలా? ఇంతకుముందు కూడా మత్తు పదార్థాల మీద ఏం చేసిర్రు? డ్రగ్స్ దొరికినాయని చెప్పేసి అన్నారు, సినీ ప్రముఖులందరినీ పిలిచిర్రు, టెస్టులు చేసిర్రు, పంపించారు. ఎవడి మీద కేసు అయింది? అసలు అమ్మేటోడి మీద కదా కేసు పెట్టాలా? ఎవడు సప్లై చేస్తుండో వాడిని కదా మీరు దొరకబట్టాలా? సప్లై చేసేటోని దొరకబట్టకుండా తీసుకున్నాను దొరకబట్టేసి నువ్వు డ్రగ్ తీసుకున్నావు అంటే, నువ్వు సప్లై చేసేటోని దొరకబట్టేసి అక్కడనే నిరోధిస్తే వీళ్ళు ఎందుకు తీసుకుంటారు? ఈరోజు కూడా మేము అదే చెప్తున్నాం, గవర్నమెంట్ కనుక వీటిని అలో చేయకపోతే సైట్లలో పోలీస్ వ్యవస్థ మొత్తం దాని మీద బాగా పనిచేసేసి యాప్స్ని అసలు డౌన్లోడ్ కానియకుండా, యాప్స్ సైట్లలోకి రానియకుండా నిరోధించుంటే ఎవడు యాప్స్ని డౌన్లోడ్ చేసుకోడు, ఎవడు బెట్టింగ్స్ పెట్టాడు, దాని గురించి ఎవడు మాట్లాడాడు? ఆడుకున్నంతసేపు ఆడుకో అంటారు, మీకు డబ్బులు అవసరం ఉన్నప్పుడు ఇట్లాంటి వాళ్ళని పట్టుకుంటారు, అరెస్టులు, కేసులు, కోర్టులు అవి అని చెప్పేసి అంటారు. మిమ్మల్ని మీరు హైలైట్ చేసుకుంటందుకు చిన్న చిన్న యూట్యూబర్లను సైతం విడిచబెడతలేరు. ఎందుకోసం? మరి ఇన్నేళ్ల నుంచి రాని అవేర్నెస్ ఇప్పుడు ఎందుకు వస్తుంది? మేము క్లియర్గా డిమాండ్ చేస్తున్నాము, బెట్టింగ్కి సంబంధించిన సైట్లు ఏమున్నాయో బెట్టింగ్ సైట్లను మొత్తము వెంటనే బ్యాన్ చేయండి. బెట్టింగ్ సైట్ల నుంచి బెట్టింగ్ యాప్స్ డౌన్లోడ్ కాకుండా చూడాలి. ఇంకొకటి, రేవంత్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చి బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన క్లియర్గా స్టేట్మెంట్ ఇవ్వాలి. తెలంగాణలో బెట్టింగ్ యాప్స్ మీద బ్యాన్ ఉన్నది, బెట్టింగ్ యాప్స్ ఎవరు యూజ్ చేయొద్దు, బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తారో ఎంతటి వారైనా వాళ్ళ మీద చర్యలు ఉంటాయి, కేసులు ఉంటాయని చెప్పేసి మీరు ఐదు నిమిషాలైనా సరే మీరు మీడియా ముందుకు వచ్చి ఆ స్టేట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రజా సైన్యం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకవేళ మీరు ఇయ్యలేరు అంటే అలాంటి సంస్థలతోటి మీరు చీకటి ఒప్పందం చేసుకున్నారని చెప్పేసి ప్రజలు నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. రానున్న కాలంలో మీకు గడ్డు పరిస్థితి అనేది ఏర్పడుతుంది. జై తెలంగాణ.